Nalgonda జిల్లాలో దారుణం జరిగింది. జిల్లాలోని నకిరేకల్ మండలం నోముల గ్రామంలో శుక్రవారం మధ్యాహ్నం అయితే ఓ యువకుడిని చెట్టుకు కట్టేసి తీవ్రంగా కొట్టడంతో అయితే సదరు యువకుడు మృతి చెందాడు. అయితే ఈ దాడికి వివాహేతర సంబంధమే కారణమని చెప్పేసి కూడా పోలీసులు అయితే గుర్తించారు. మనం చూసుకోవచ్చు, Narsingi Janaiah అనే ఒక వ్యక్తి అయితే నోముల గ్రామంలోని ఒక వివాహితతో అయితే వివాహిత సంబంధం పెట్టుకున్నాడు. ఆ వివాహితకు పెళ్ళైంది, ఒక పాప కూడా ఉంది, అలాగే భర్త, అత్త, మామ కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే శుక్రవారం మధ్యాహ్నం అయితే సదరు యువకుడిని ఇంటికి పిలిచి ఇంటి నుంచి యువకుడి కళ్ళలో కారం జల్లి అయితే కారం జల్లాడు. తర్వాత యువకుడు వీధుల వెంట, ఊర్లో వీధుల వెంట పరిగెత్తుతున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ తర్వాత ఒక చెట్టు వద్దకు వచ్చి వారు మొత్తం అంటే ఆ సదరు మహిళ, అలాగే సదరు మహిళ భర్త, సదరు మహిళ కూతురు, సదరు మహిళ అత్త వీరందరూ కలిసి ఆ జానయ్య అనే వ్యక్తిని అయితే చెట్టు కట్టేశారు. తర్వాత తీవ్రంగా కొట్టారు. గట్టి చెక్కే పారతో కూడా కాళ్లపై తీవ్రంగా దాడి చేయడంతో అయితే అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు Janaiah. అక్కడ ఉన్న వారు చూస్తూ ఉండిపోయారు తప్ప ఎవరు కూడా ఆ దాడిని అడ్డుకునే ప్రయత్నం అయితే చేయలేదు. చివరికి ఎవరు వారి బంధువులు అంటే Janaiah బంధువులు అక్కడ చేరుకొని అంబులెన్స్ సమాచారం ఇవ్వగా వెంటనే అక్కడ చేరుకున్నారు. అయితే Janaiah అన్నయ్య అంటే పెద్దమ్మ కొడుకు అక్కడికి వచ్చైతే జానయ్యను చెట్టు నుంచి విడిపించాడు. తర్వాత గుండెపై సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అంబులెన్స్లో వెంటనే నకిరేకల్లోని ఒక ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. అయితే అక్కడ పరిస్థితి అంటే Janaiah పరిస్థితి విషమంగా ఉండడంతో అయితే వెంటనే నల్గొండకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా వైద్యులు సూచించారు. ఈలోపే Janaiah అయితే మృతి చెందాడు. అయితే ఈ ఘటనపై Janaiah తల్లి కూడా మాట్లాడారు. అయితే Janaiah ఒక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నారని, ఈ Janaiah మొత్తం తను సంపాదించిన డబ్బు కూడా వివాహితకి అంటే సదరు మహిళకే ఇచ్చేవాడని చెప్పేసి కూడా Janaiah తల్లి చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో Janaiah డబ్బులు ఇవ్వకపోవడంతో అయితే జానయ్యను కొద్ది రోజుల క్రితం ఇంటికి పిలిచి డబ్బులు ఇవ్వాలని ఆ కుటుంబం కోరిందని, అయితే తన వద్ద డబ్బు లేదని, డబ్బు వచ్చిన తర్వాత ఇస్తానని చెప్పేసి కూడా Janaiah చెప్పాడు. ఆ తర్వాత శుక్రవారం రోజు అంటే నిన్న జానయ్యను ఇంటిలోకి పిలిపించుకున్నారు. తనకు డబ్బులు ఇవ్వాలని, లేకపోతే నా పేరు మీద ఉంటే Janaiah పేరు మీద ఉన్న ప్లాట్ను రాసి ఇవ్వాలని చెప్పేసి కూడా జానయ్యను డిమాండ్ చేయడం జరిగింది సదరు మహిళ. అయితే Janaiah సమాధానం ఏం చెప్పాడంటే, అది ప్లాట్ తన తల్లి పేరు మీద ఉందని, తన పేరు మీదకి రాగానే నీ పేరును రాస్తారని చెప్పేసి కూడా Janaiah చెప్పినట్లయితే Janaiah తల్లి అయితే ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అందరూ చూడగానే ఒక యువకుడిని హత్య చేయడం అనేది ఘోర విషయం. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, చెట్టు కట్టేసిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొత్తం అపస్మారక స్థితిలోకి వెళ్ళిన Janaiah అయితే కిందికి వేలాడుతూ అయితే కనిపించాడు. అయితే ఈ ఘటన మొత్తానికి కూడా వివాహేతర సంబంధమే కారణమని Janaiah అనే వ్యక్తిని అయితే సదరు మహిళ లోబర్చుకొని అవసరం ఉన్నప్పుడు డబ్బులు వాడుకొని తర్వాత విడిచిపెట్టిందని, చివరికి కుటుంబంతో కలిసి జానయ్యను హత్య చేసిందని చెప్పేసి కూడా Janaiah బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి అయితే పోలీసులు విచారణ చేపట్టారు. అయితే 6 నెలల క్రితం జానయ్యను ఈ కేసులోనే అరెస్ట్ చేశారు. తనను Janaiah వేధిస్తున్నారని చెప్పేసి కూడా సదరు మహిళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు అరెస్ట్ చేసి అయితే బెయిల్పై విడిచిపెట్టారు. అయితే అయినప్పటికీ కూడా సదరు మహిళ అయితే జానయ్యకి ఫోన్ చేస్తూ రావాలని చెప్పేసి కోరినట్లు, అలాగే డబ్బులు కూడా Janaiah వద్ద తీసుకున్నట్లు కూడా Janaiah బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దారుణ ఘటన కూడా జిల్లాలో సంచలనం సృష్టించింది.
Subscribe to One India and never miss an update.